ఈరోజు క్యాలీఫ్లవరు క్యారెట్ పచ్చడి పట్టాను. ఇది క్యాలీఫ్లవరు క్యారెట్ బాగా కడుక్కోవాలి. కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఆరినాక నూనెలో వేపుకోవాలి. వేపిన తర్వాత చల్లారాలి నూనె. చల్లారిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, మెంతిపిండి కొద్ది కొద్దిగా, ఆవపిండి ఇంతింత ఎక్కువ కొలతలేమ లేదండి, మనం ఉజ్జాయింపుగా చూసాం. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదు కదా ఈ పచ్చడి, ఒక వారం పది రోజులు ఉంటుంది అంతే. నిమ్మకాయ పిండాను. ఇదిగోండి పెద్ద నిమ్మకాయ, ఇగో ఈ నిమ్మకాయ, ఈ నిమ్మకాయ అంత సైజుది ఒక నిమ్మకాయ పిండాను. వెల్లుల్లిపాయలు వేసాను, సరిపోద్ది. ఇవాళ రేపు కొద్దిగా మగ్గనిచ్చి ఉప్పు చూసుకొని, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా కలుపుకుంటే సరిపోద్దండి. నిమ్మకాయ ఒకటి పిండా కదా, సరిపోద్ది. ఇప్పుడు ఈ నిమ్మకాయ డిప్పలు ఏం చేస్తామో తెలుసా, మనం స్నానం చేస్తాం కదా, వేడి నీళ్ళల్లో వేసుకొని స్నానం చేస్తే కొద్దిగా బాడీకి రిలీఫ్గా ఉంటుంది అనమాట. అంటే పెయిన్స్ ఏమైనా ఉన్నాయో తగ్గుతాయి. ఈ స్మెల్ ఉంటుంది చూసారా, ఈ స్మెల్కి అనమాట. వేడి నీళ్ళల్లో కొద్దిగా ఉడుకుతుంది కదా, ఉడికినాక ఇవి కూడా కొద్దిగా ఇదవి బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you, thank you so much. చూస్తున్న వాళ్ళందరికీ నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. Please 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 please. పెద్ద హెవీగా ఏమీ చెప్పట్లేదు నేను, సింపుల్గా కొద్దిగా టైంలోనే మీకు వచ్చేటట్టు, అంటే చేసుకోవచ్చు మనం అని అన్నట్లు చెప్తున్నా. కొలతలేం లేదండి, ఉట్టి ఉజ్జాయింపుగా వేసుకోవడమే. కొలతలు వచ్చేవి వేరే ఉంటాయి, అప్పుడు చెప్తాను నేను. ఓకే అండి, thank you, bye.